హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. ఎన్నికల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అన్ని రాజకీయ పక్షాలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. గడప గడపకు వెళ్తూ ఓట్లు అడుగుతున్నారు. ముఖ్యంగా వాళ్లకు ఉన్న అన్ని అవకాశాలని సద్వినియోగం చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక వైఎస్ఆర్సీపీ మాత్రం మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామనే ధీమాతో ఉంటే, ఇక కూటమి అధికారంలోకి రావడానికి ఎంత చేయాలో అంత చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలో Megastar Chiranjeevi గారు Pawan kalyan గారికి మద్దతుగా ఒక వీడియోని రిలీజ్ చేశారు. అందరూ అనుకున్నారు చిరంజీవి గారు Pithapuram వచ్చి Pawan kalyan గారికి మద్దతుగా ప్రచారం చేస్తారని. కానీ ఈ వీడియోతో మనకు అర్థమైంది ఏంటంటే చిరంజీవి గారు ప్రచారానికి రావడం లేదు. ఆయనకు దగ్గరైన కొద్ది మంది కోసం ఆయన వీడియోలు మాత్రం విడుదల చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మీ అందరికీ తెలుసు, మొన్ననే సీఎం రమేష్ అలాగే పంచకర్ల రమేష్ కోసం ఒక వీడియో చేశారు. అలాగే రీసెంట్గా బీజేపీ అభ్యర్థి కైకలూరు నియోజకవర్గానికి సంబంధించిన కామినేని శ్రీనివాస్ గారి కోసం ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు Pawan kalyan గారి కోసం ఒక వీడియో రిలీజ్ చేశారు. ఇది పెద్ద ఎత్తున వైరల్ అవుతూ ఉంది. ఈ వీడియోలో చిరంజీవి గారు చాలా స్పష్టంగా తన తమ్ముడి గురించి చాలా అద్భుతంగా చెప్పే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా మా ఇంట్లో అందరికన్నా చిన్నవాడైనా ఇతరులకు సేవ చేసే విషయంలో మాత్రం అందరికన్నా ముందుంటాడు. ఆయన జనాల కోసమే ఆలోచిస్తుంటాడు. ముఖ్యంగా కౌలు రైతుల కోసం తన సొంత కష్టార్జితాన్ని, అలాగే బార్డర్లో సేవ చేసే సైనికుల కోసం తన సొంత కష్టాన్ని విరాళాలు ఇచ్చిన మహోన్నతమైన వ్యక్తి నా తమ్ముడు అంటూ, తన తమ్ముణ్ణి గెలిపిస్తే Pithapuram ప్రజల కోసం ఎంత దూరమైనా వెళ్తాడంటూ చిరంజీవి గారు విడుదల చేసిన వీడియోకు చాలా పెద్ద ఎత్తున రెస్పాన్స్ వస్తూ ఉంది. ఒకసారి ఆ వీడియో నేను కూడా ప్లే చేస్తాను.
కొణిదెల Pawan kalyan అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వటం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకి కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను, నీ కొడుకు ఎంతోమంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది, మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను.
అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టమని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి Pawan kalyan. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు Pithapuram ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. Pithapuram వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి Pawan kalyanని గెలిపించండి. జై హింద్.
ఇది Megastar Chiranjeevi గారు తన తమ్ముడి కోసం మాట్లాడిన మాటలు. ఇక ఇప్పటికే చాలా సర్వేలు చెప్తా ఉన్నాయి, కూటమి అధికారంలోకి రావడం ఖాయంగా కనబడుతోంది. ఇక ఇలాంటి సమయంలో వైఎస్ఆర్సీపీ ఆల్మోస్ట్ చేతులు ఎత్తేసినట్టుగా కనబడతా ఉంది. వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాటల్లో అదే స్పష్టంగా కనబడతా ఉంది. ఇక అలాగే Pawan kalyan గారు కూడా Pithapuramలో భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.